sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులో భక్తుల కొంగు బంగారమై కొలువయున్న శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో శ్రీరామ వసంత నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల 5వ రోజు శుక్రవారం సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి మంగళాశీస్సులతో బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య శ్రీ వైష్ణవి మహాయాగము, సువాసిని మహిళలచే సామూహిక కుంకుమార్చన, శ్రీరామ దశావరణ మహాపూజ వంటి క్రతువులను వేదోక్తంగా నిర్వహించారు. వసంత నవరాత్రోత్సవాలను పురస్కరించుకొని ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి ramappa మాట్లాడుతూ, 5వ తేదీ శనివారం మన్యుయాగము, శ్రీ ఆంజనేయ స్వామివారికి తమలదళార్చన మరియు శ్రీ సీతా జన్మోత్సవం జరుగుతుందని చెప్పారు. 6వ తేదీ ఆదివారం శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం నేత్ర పర్వంగా జరుగుతుందని ramappa అన్నారు. 7వ తేదీ సోమవారం శ్రీ సీతారామ పట్టాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందని తెలిపారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు మాతృకన్యాసము, నవాయుత శ్రీ సీతారామచంద్రస్వామి మూల మంత్ర జపము, మండలార్చనం, షోడశోపచార పూజ, విశేష హోమాలు నిర్వహించబడుతాయని పేర్కొన్నారు. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు ప్రసాద ప్రదక్షిణం, ద్వారపూజ, పాత్రసాధనం, శ్రీరామ దశావరణ మహాపూజ, తీర్థప్రసాద వితరణ జరుగుతుందని అన్నారు. అదేవిధంగా 12వ తేదీ శనివారం రోజున శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ హనుమత్ జయంతోత్సవ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో ఎంతో వైభవంగా జరిగే మరెంతో విశేషమైన ఈ భగవత్ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ సీతారామచంద్ర భగవానుని పరిపూర్ణమైన ఆశీస్సులు పొంది తరించాలని నాయకోటి ramappa భక్తులకు సూచించారు.
ఓం సర్వశంకరే నమః. ఓం త్రైలోక్యమోహన చక్రస్వామి. ఓం కామాకర్షిణే నమః. ఓం శబ్దాకర్షిణే నమః. ఓం త్రిపురాసిద్ధే నమః. ఓం శ్రీమాత్రే
స్నాపయామి.
మాత్రే నమః. మాత్రే నమః. తే నమః. మాత్రే నమః. ఓం వాసపాలనే మాతా.
భవాని జయ భవాని అంబే.
అంబే అంబ పరమేశ్వరి అఖిలమేశ్వరి రాజరాజ అంబ పరమేశ్వరి లోక పావని ఓం భవానీ నాయకి శ్రీరాజరాజేశ్వరి రామ జానకి రామ మహాదేవ గంగా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
నైవేద్యం క్రియా సంప్రోక్ష్య తరణమసి ఓం ప్రాణాయ.
శ్రీమాత శ్రీ గౌరి శ్రీ మహారాజ్ఞికి సింహాసనేశ్వరికి నీరాజనం. శ్రీదేవి శ్రీ విద్య శ్రీ శక్తి రూపిణికి శ్రీ భువనేశ్వరికి నీరాజనం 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 నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరముగా వెలసిల్లు శ్రీమాత లలితకు నీరాజనం. శ్రీ పరమశివుని పట్టపురాణియే శోభిల్లు దేవికి నీరాజనం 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 నీరాజనం. సింగారములకగా బంగారు హారాలు ధరించినంబకు నీరాజనం. మాతలందరి పసుపు కుంకుమల కాపాడు కళ్యాణ గౌరికి నీరాజనం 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 నీరాజనం.
పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం. పాతకీ నాస్తి మహాదేవ మహాదేవ. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శుభం. పుత్రపౌత్ర ప్రవర్ధనం దశాంతిం ప్రియక్షమే మానోన్హాన్ కేతుర్శతాం త్రివినోదాః త్రిమణితస్తురస్య త్రివినోదాః.